నమస్తే, welcome to YNC news. Rajanagaram నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి బొడ్డు వెంకటరమణ చౌదరి నియోజకవర్గ బాధ్యతలు చేపట్టి సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా ప్రథమ వార్షికోత్సవం జరుపుకున్నారు. ఉదయం 10 గంటలకు బూరుపూడి తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి కంటే కేశవరరావు, తెలగంశెట్టి శ్రీను, తనకాల వెంకటరమణ, గోల్కొండ సత్యనారాయణ, మాదబోయిన అప్పారావు, పిల్ల సుందర్ సింగ్ తదితర ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా పేరు కంటే నాగకేశవరావు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శిని. ఈ రోజున CHANDRABABU NAIDI గారు మన రాజానగరం నియోజకవర్గానికి అప్పటి వరకు ఉన్నటువంటి ఇన్ఛార్జి గారు తన కార్యక్రమాల నుంచి విరమించుకున్న కారణం చేత మాకు కొత్త ఇన్ఛార్జి కావాలన్న సందర్భంగా బొడ్డు వెంకటరమణ చౌదరి గారిని సరిగ్గా గత సంవత్సరం జూలై 20 తారీఖున మాకు ఇన్ఛార్జిగా నియమించారు. వచ్చినప్పటి నుంచి కూడా బొడ్డు వెంకటరమణ చౌదరి గారు తెలుగుదేశం పార్టీ రాజానగరం నియోజకవర్గం డెవలప్మెంట్ గురించి తాను చేయనటువంటి ప్రయత్నం అంటూ ఏదీ లేదు. అన్ని రకాలుగా కూడా మాకు చేదోడు వాదోడుగా ఉంటూ ఎంతో నమ్రతగా, బాధ్యతగా తెలుగుదేశం పార్టీ ఆదేశించిన ప్రకారంగా మన నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వారి బాధ్యతలను ఎంతో సక్రమంగా నిర్వర్తించినందుకు మరి వారికి తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ టికెట్ ఇవ్వకపోయినా, పార్లమెంట్ మెంబర్ ఇస్తారన్న అది కూడా ఇవ్వకపోయినా, మరి ఎవరైనా తెలిసి తెలియక ఏం మాట్లాడినా మహాత్మా గాంధీ చెప్పినట్టుగా బాధ్యత గల వ్యక్తులకి పదవులు అంతా అవే వస్తాయని చెప్పేసి గాంధీ గారు చెప్పారు. తను బాధ్యత గల వ్యక్తిగా మమ్మల్ని అందరినీ కూడా కలుపుకుని మన కుటుంబంలో తెలిసిన వాడు ఉంటాడు, తెలియని వాడు ఉంటాడు, అందరినీ కలుపుకుని వెళ్ళాలంటే ఉద్దేశం చెప్పిన అందరినీ కలుపుకుని వెళ్ళేటువంటి మనస్తత్వం కల మన బొడ్డు వెంకటరమణ చౌదరి గారిని మండపేట వెళ్ళమన్నారు. మండపేట వెళ్ళి అసెంబ్లీ టికెట్ ఇస్తే పోటీ చేయమన్నారు. అయినా కానీ మన నియోజకవర్గంలో ప్రజల మీద తనకున్నటువంటి భ్రాంతి, ఆయన మనకు చేదోడు వాదోడుగా ఉండాలనేటువంటి మంచి ఉద్దేశంతో ఈ నియోజకవర్గాన్ని పట్టుకుని ఈవేళ కాదు 10 ఏళ్ళైనా తెలుగుదేశం పార్టీలో ఉన్నంతకాలం కూడా ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కృషి కోసం కృషి చేస్తానని చెప్పేసి మనందరికీ ఎంతో ధైర్యం చెప్పి మన పార్టీకి నమ్రతగా ఉన్నటువంటి బొడ్డు వెంకటరమణ చౌదరి గారిని ఈ సంవత్సరం అయిన సందర్భంగా వారికి శుభాశీస్సులు చెప్పి వారు మాకు ఉండాలి, ఖచ్చితంగా మా నియోజకవర్గంలో ఎప్పుడు కూడా మరి ప్రశాంతమైనటువంటి రాజానగరం నియోజకవర్గాన్ని ఎప్పటికైనా ఆయన ద్వారాగానే మేము అందరం కూడా సఫలీకృతమై ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని ఆయన చేతుల మీద నడిపించగలరు ఆయన అనేటువంటి ఉద్దేశం ఆయన నాయకుడిగా పెట్టుకుని నడిపించడానికి మేమందరం కూడా సంసిద్ధంగా ఉన్నామని చెప్పేసి వాళ్ళ ఈ చిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. వారికి అందరూ కూడా మేమందరం కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. ఏడాది నుంచి కూడా ఎన్ని రకాలైనటువంటి ఆటంకాలు ఎదురైనప్పుడు కూడా పార్టీని వదిలిపెట్టకుండా ఉన్నందుకు, మమ్మల్ని వదిలిపెట్టకుండా ఉన్నందుకు ఆయన గారి యొక్క మరి నిరాడంబరత, ఆయన యొక్క నమ్రత మాకు నచ్చింది. ఆయన ఎప్పుడు మా నాయకుడు, ఎప్పుడు కూడా ఆయన మా నాయకుడిగా చూసుకుంటామని చెప్పేసి తెలియజేయడానికి, వారి వెనకాల మేమందరం ఉన్నామని చెప్పి ధైర్యం చెప్పడానికి, వారు మాకు కూడా ఉండాలని చెప్పి చెప్పడానికి ఇవాళ చిన్న కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేసుకున్నామండి.